హాయ్ అండి, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? ఇంకా సాయంత్రం అయితే ఆరు అయిపోయింది టైము, ఆరు పది అవుతుంది. ఇంకా అన్నం పొయ్యి మీద పెట్టేసాను, ఉడుకుతుందన్నం. ఇంక ఇప్పుడైతే కూరగాయలు కోసేస్తున్నా, చూసేయండి. వాటర్ తీసేసుకున్నాగా దొండకాయ కూర వండుతున్నా, కోసేసుకుందాము. కోసుకున్నాక కలుద్దాం మళ్ళీ. బాండీ పెట్టేసుకున్నాం. ఇంకండి దొండకాయలు ఉల్లిపాయలు అయితే కోసేసుకున్నా. ఇంకా ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ కూడా వేసేసుకున్నాం. ఎండు మిరగాయలు కూడా వేసేసుకుందాం. ఎండు మిరగాయలు జీలకర్ర కూడా వేసేసా. అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నా. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత దొండకాయలు వేసేసుకుంటా. ఏగిని ఇంకా దొండకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. దొండకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఉప్పు పసుపు వేసుకుని మగ్గబెట్టుకుందాం. ఉప్పు పసుపు అయితే వేసేసుకున్నాం, కలబెట్టుకుందాం. మొత్తం అయితే కలిపేసుకున్నాం. కలిపేసిన తర్వాత మూత మూత పెట్టేసుకుని సిమ్లో పెట్టుకుందాం. కూర ఎక్కడ దాకా వచ్చిందో చూద్దాం. ఉప్పు పసుపు వేసాం కదా, చక్క బాగా మగ్గిద్ది. ఎల్లుల్లిపాయలు దంచుకుని వేసుకున్నాము. ఎల్లుల్లిపాయలు ఒక ఐదు నిమిషాలు మగ్గాక కారం వేసుకున్నాము. కారం కూడా వేసేసా. అన్నం తిను.
సూపర్ బాగుంది.
సూపర్గా ఉంది కూర, మంచి స్మెల్ వస్తుంది. కలిపేసుకుంటున్నా.